పెళ్లి బాగా జరిగింది కదా?
అవును.
చాలా హ్యాపీగా ఉంది వాసు. మళ్ళీ నిన్ను ఇలా చూస్తాను అనుకోలేదు.
అయిపోయింది అనుకున్న పెళ్లి చాలా బాగా జరిగిందిరా.
అభి రావడం మంచిదైంది. వైజాగ్ నుంచి షిఫ్ట్ అయినప్పుడు మహా థింగ్స్ కొన్ని నా దగ్గర ఉండిపోయాయి. ఇప్పటికి కుదిరింది.
Thanks.
సరే అయితే బయలుదేరుతాను.
బాయ్.
తనేం మన రిసార్ట్లో రిసెప్షనిస్టో లేక మన వీధిలో ఉండే కుర్రాడ కాదండి. ఇవాళ కాకపోతే రేపైనా చెప్పొచ్చు అనుకోవడానికి. వెళ్ళి చెప్పేయండి.
అమ్మాయిని నేనెలా కానుక?
అబ్బా, గాల్లోకి ఉంగరం పెట్టినప్పుడు గుర్తు రాలేదా అమ్మాయని? అయినా లవ్ అనగానే ముందు అబ్బాయే ప్రపోజ్ చేయాలన్నది మనం ఇంటి ముందు ముగ్గులేసే రోజులు. ఇప్పుడు ఇంట్లోనే చెప్పులేసుకుని తిరుగుతున్నాం. ఇంకా ఆలోచించకండి.
కాదంటే?
ఎంగేజ్మెంట్ ఆగిపోయిన వాళ్ళకే పెళ్ళైపోయింది. మీకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళెందుకు కాదు? వెళ్ళండి ప్లీజ్.
సాయిగాడు ఊర్లో జరుగుతున్న పెళ్లిళ్ళన్నిటికి అటెండ్ అయ్యేటప్పుడే అనుకున్నా ఆడి పెళ్లి చాలా గ్రాండ్ గా జరుగుద్దని.
రేయ్,
ఆ సరే ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు వస్తాం బాబాయ్.
అవునరా, మేఘన ఎక్కడ కనిపించట్లేదు?
ఏమో తెలీదురా.
సర్లే, రేపు ఇంటికి వెళ్దాం.
హే, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే.
ఫ్యామిలీ, నా రెస్పాన్సిబిలిటీస్, వర్క్, కానుక, ఇవి తప్ప నాకు ఇంకేం తెలీదు. ఇంకేదో కావాలని నాకెప్పుడు అనిపించలేదు కూడా. ఫస్ట్ టైం మనం ఒకళ్ళని కలిసినప్పుడు నచ్చితే మళ్ళీ కలిస్తే బాగుంది అనుకుంటాం. మరీ నచ్చితేనే ఎప్పుడెప్పుడు కలుద్దామా అని ఆలోచిస్తాం. అలా ఆలోచించింది ఫస్ట్ టైం నీ గురించే.
బాబాయ్ సారీ, డిస్టర్బ్ చేయట్లేదు కదా? ఒక అర్జెంట్ పని, వాసుగాడు కలవాలంటున్నాడు, వెళ్దామా?
పర్లేదు, it's okay.
సారీయా, రేపు పొద్దునే మాట్లాడుకుందాం. ఓకే?
Yeah.
హాయ్, టూ జీరో సెవెన్కి కనెక్ట్ చేస్తారా?
Sure ma'am.
Thanks. Abhi,
నేను సతీష్ని మాట్లాడుతున్నాను.
ఓసారి అభికి ఫోన్ ఇస్తావా?
అభి లేడు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎప్పుడు
ఇప్పుడే ఒక పది నిమిషాలు అయింది.
ఏమైందండి?
వెళ్ళిపోయాడంట కానుక.
అదేంటి రేపొద్దునే మాట్లాడదామన్నాడన్నారు?
ఎక్కడికి వెళ్ళాడురా? సతీష్, కోపం తెప్పించుకో.
ఏమో తెలియదు బాబాయ్, అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళిపోయాడు.
కోపం తెప్పించుకున్నానా?
కోపాలు నీకే కాదురా, మాకు కూడా వస్తాయి.
దేనికి?
దేనికా? మహా వల్ల గొడవ పడి మీరిద్దరు విడిపోయి మళ్ళీ కలవడానికి ఐదేళ్లు పట్టిందిరా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక అమ్మాయి వల్ల గొడవ జరిగి బాటిల్స్ రేసి నువ్వు ఫ్లైట్ ఎక్కేసి ఆడెళ్ళిపోతే మీకెలా ఉంటుందో తెలియదురా. మా వల్ల అయితే కావట్లేదు. అందుకే నీకు ఆ అమ్మాయి అంటే లవ్ అని అభిగడికి చెప్పేశాను.
ఏ అమ్మాయి?
తెలుసులే బాబాయ్, నీకు మేఘన అంటే ఇష్టం అని.
ఎవడు చెప్పాడ్రా నీకు తనంటే నాకు ఇష్టమని?
మీరిద్దరు క్లోజ్గానే ఉన్నారు కదరా.
క్లోజ్గా ఉంటే వెంటనే నీ ఇష్టం వచ్చినట్టు ఊహించేసుకోటానా? నాకు మీరు ఎలాగో మేఘనా కూడా అలాగే. మేఘనా, ఈ కొద్ది రోజుల్లో ఏ ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా నేను నిన్ను ఇష్టపడుతున్నట్టు నీకు ఎప్పుడైనా అనిపించిందా? ఏంట్రా, అభి అంటే నీకు ఇష్టమా?
రేయ్, ఏంట్రా స్పీడు? చూస్తుండగానే టక్కన క్రాస్ చేసి వచ్చారు.
ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ బాబాయ్, వెళ్ళాలి. నీతో చెప్తే పంపని ఎలా కాల్ చేద్దాం అనుకున్నాను.
ఆరేళ్లప్పుడు అన్నీ వదిలేసుకుని నా కోసం సైకిల్ వేసుకుని వెనకొచ్చేసినాడు రా నువ్వు. ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందని వెళ్తున్నావా?
అది కాదు బాబాయ్.
అబద్ధం తెలుసురా బాబాయ్. ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? మహా ఇష్టపడింది ఎవరిని?
తెలిసిందే కదరా నిన్నే.
నిన్నే తెలిసిందిరా నాకు కూడా.
ఎవరి గురించి అయితే నేను ఎక్కువ ఆలోచిస్తున్నానో తనే తీసుకొచ్చి ఈ డైరీ ఇవ్వడం, తన గురించి ఇలా రాయడం కొత్తగా రెక్కలొచ్చినట్టు అనిపించింది. అభి నేనేం చెప్పినా సింపుల్ సింపుల్ అంటుంటే నేను చెప్తుంది తనకు అర్థమవుతుందా లేదా అనుకునేదాన్ని. నన్ను అర్థం చేసుకోవడం తనకు చాలా సింపుల్ అని నెమ్మదిగా తెలిసింది. నువ్వు వెళ్ళగలవు అని జస్ట్ ఒక మాట అనేవాడు దొరికితే చాలనుకున్నాను. అలాంటిది వెళ్దాం పదా అని నా వేలు పట్టుకుని నన్ను తీసుకెళ్లాడు. అభి అంటే నాకు చాలా ఇష్టం అని తనతో చెప్పేద్దాం అనుకున్నాను. ఇంతలో అభి వాసు బెస్ట్ ఫ్రెండ్స్ అని, వాసు కూడా నేనంటే ఇష్టం అని తెలిసింది. అభితో చెప్దాం అనుకున్న మాటలు కాస్త మౌనంలోకి వెళ్ళిపోయాయి. నేను నాలో ఉండగలిగేది ఉండేలా చేసింది అభి. తన్ని కలిసి నా మనసులో ఉన్నది చెప్తాం అనుకున్నాను. అభి,
అమ్మా ఒకసారి కలుద్దామా?
షూర్. హే, కరెక్ట్గా నేను కలుద్దాం అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే కాల్ చేసావు. తెలిసిపోతుందా నీకు? ఇంట్లో వాళ్ళు కాల్ చేశారు. కాన్సర్ట్ వీడియో చూసాం, you so proud of you Maha అన్నారు. Thank you so much Abhi. Actually ఇద్దరు వచ్చి నాకు మీ ఇష్టాన్ని చెప్పిన రోజే చెప్పేసి ఉండేదాన్ని అభి, నువ్వంటేనే ఇష్టం అని. బట్ వాసు నా ఫీలింగ్స్కి అంత రెస్పెక్ట్ ఇస్తూ నేనంటే ఇష్టం అని చెప్తుంటే వెంటనే కాదని తన్ని హర్ట్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. ఇప్పుడు ఇంకా లేట్ చేసే కొద్దీ వాసు నా మీద హోప్స్ పెంచేసుకుని తర్వాత కాదంటే చాలా బాధపడతాడని ఈ కొద్ది రోజులు తన్ని దగ్గర నుంచి చూసాకే అర్థమైంది. తప్పు చేశానేమో అభి, ఆ రోజే చెప్పకుండా. నాకంటే బాగా వాసు గురించి నీకే ఎక్కువ తెలుసు. ఎలాగైనా నువ్వే మాట్లాడు.
వాసు చాలా సెన్సిటివ్ మా, బా ఎమోషనల్ టైప్. వాడికి నాకు ఒకటే తేడా, అనుకుందే నన్ను నిజం కాకపోతే నేను సింపుల్గా తీసుకుని మూవ్ ఆన్ అయిపోతాను, కానీ వాడు అక్కడే అయిపోతాడు. నువ్వంటే ఇష్టం నాతో చెప్పినప్పుడు వాడితో ఫేక్గా ఉండకూడదు, జెన్యున్గా ఉండాలని ఆలోచించానే తప్ప వాడు నేను ఎంత సీరియస్గా తీసుకుంటాడని నేను మాత్రం ఊహించలేకపోయాను. తప్పు చేసిన నువ్వు కాదు మా, నేను. ఎవరి వల్ల వాడి సంతోషం దూరం అయితేనే తట్టుకోలేను. అలాంటిది వాడి సంతోషం నువ్వేం తెలిసాక కూడా నేనలా కాదు మహా, నా వల్ల. నువ్వు అవునన్నా కాదన్నా రేపు నా ఫ్యూచర్ ఏదైనా you'll always be a part of my life అనుకున్నాను నేను. కానీ నువ్వు అవునంటే నీ ఫ్యూచర్ అనుకుంటున్నాడు వాడు. మహా, వాడు నేను నన్ను నువ్వు అర్థం చేసుకున్నంతగా ఇంకెవరు అర్థం చేసుకోలేరు.
అంటే నీలా మన రిలేషన్షిప్ని సింపుల్గా తీసేసుకుని నన్ను మూవ్ అయిపో అని చెప్తున్నావు అంతేగా? సో డిసైడ్ అయ్యే వచ్చావు. కలుద్దామని నువ్వు అడిగింది నా కోసం కాదు.
వాసు చాలా మంచోడు మహా.
అభి ప్లీజ్, వాసు చాలా మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు. ఏ అమ్మాయికైనా వాసు లాంటి పెళ్లి చేసుకోవడం చాలా లక్కీ. అదంతా నాకు తెలుసు. నేను తెలుసుకోవాలనుకుంటుంది అది కాదు. ఇంకాసేపు మన గురించి మాట్లాడడం వల్ల నీ డిసిషన్లో చేంజ్ అయితే ఉండదుగా. ఒక అమ్మాయి ఒకరిని లవ్ చేస్తే ఇంట్లో వాళ్ళు కాదంటే ఆర్గ్యూ చేయొచ్చు. ఇష్టపడేవాడే కాదంటుంటే ఆర్గ్యూ చేయడం ఫూలిష్నెస్ కదా. వాళ్ళకి వీళ్ళకి నచ్చినట్టు నేను ఉండడం ఏంటి? నాకు నచ్చినట్టు నన్ను ఉండమని చెప్పిన నువ్వే ఇప్పుడు నీకు నచ్చినట్టు నన్ను ఉండమంటున్నావు. బాగుంది అభి, ఒకటి మాత్రం నిజం, నువ్వంటే నాకెంత ఇష్టం అంటే నీకోసం నిన్ను కూడా వదులుకునేంత. నిన్ను ప్రేమించే అమ్మాయి నీకోసం ఏడిస్తే చాలన్నావు, ఇప్పుడు మొత్తానికి ఏడిపించేశావు.
Thanks Abhi.
Friend మహావాడు.
ప్రేమించిన అమ్మాయి కంటే ఎక్కువ.
చిన్నప్పుడు నీకు అమ్మ ఎక్కువ ఇష్టమా నాన్న ఎక్కువ ఇష్టం అని అడిగితే కాసేపు ఆలోచించుకుని అమ్మ అని చెప్పేవాడిని. ఇప్పుడు నువ్వు అడిగిన దానికి ఆలోచించక్కర్లేదు మా. వాడికంటే నాకు ఏది ఎక్కువ కాదు.
ఓ ఫ్రెండ్గా ఈ విషయాన్ని సింపుల్గా తీసుకుని ఎప్పటిలాగా నువ్వు ఉండగలవేమో, కానీ నువ్వు నా కళ్ళ ముందున్నా ఏం జరగనట్టు మామూలుగా ఉండగలిగేంత సింపుల్ కాదభి నాకు నువ్వు. వాసు కోసం నన్ను, నేను చెప్పిన మాటను అర్థం చేసుకుని వాసుని వదిలేసి వెళ్ళిపోయాడని తెలిసింది. అభి వెళ్ళాక కొద్ది రోజులు కష్టం అనిపించింది. తర్వాత వాసు కేరింగ్, సిన్సియారిటీ, తను చూపించిన ప్రేమ ఆ బాధని మర్చిపోయేలా చేశాయి. ఇద్దరి ఫ్యామిలీస్ చాలా హ్యాపీ. ఇంకో నెలలో పెళ్ళి. అంతా బానే ఉంది. కానీ ఒక్క ప్రశ్న మాత్రం ప్రతి క్షణం నన్ను తరుముతూనే ఉంది. నేను అభిని ఇష్టపడిన విషయం వాసుతో చెప్పాలా వద్దా?
తెలిసి తెలియని వయసులో ఒకసారి నీ చేపట్టుకుని తీసుకెళ్ళాను రా, అంతే. ఆ తర్వాత మన ఫ్రెండ్షిప్ని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని నువ్వే తీసేసుకుంటే ఎలారా? ఆల్రెడీ మహా రాసుకున్న డైరీలో చివరి రెండు లైన్లుగా మిగిలిపోయాను. ఇప్పుడు ఇంకో అమ్మాయి జీవితంలో ఇంకో రెండు లైన్లుగా మిగిలిపోవాలని వదిలేసి వెళ్ళిపోతున్నావా? చేసిన తప్పే మళ్ళీ చేస్తావేంట్రా?
నీకోసం ఏం చేసినా తక్కువ అనిపిస్తుంది తప్ప తప్పు అనిపిస్తుంది.
మళ్ళీ జన్మంటూ ఉంటే ఫ్రెండ్గానే పుట్టరా, సరిపోలేదు. ఆడంతటాడు ఏదో ఊహించుకుని వాగాడా తప్ప తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవురా. తనకు నువ్వంటేనే ఇష్టం.
ఎవరన్నారు ఇష్టం అని? అంత సీన్ లేదు. అయినా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయేవాడి గురించి నేనెందుకు ఆలోచించాలి?
వాటమ్మా, వాటర్ చేసమ్మా. మరి రింగ్ పెట్టింది, కళ్ళల్లోకి చూసింది, ఫారెన్ వెళ్ళిపోతామని అడిగింది, అదంతా ఏంటి?
హ్యూమానిటీ అయి ఉంటుందిరా.
నువ్వు కూడా నా వాసు?